ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
అట్లా పోయి
అన్న, మా ఇంట్లో అంతా నీళ్ళు వచ్చి అంతా ఫజీత్ అయిపోయినా. ఇంట్లో బట్టలతో సహా తి- తినే తిండి, బట్టలు, కూలర్లు, టీవీలు అంతా నాశనం అయిపోయినాయన్న.
నేను బట్టలు అన్ని
అన్ని అంతా ఏంది మా ఇప్పుడు చేతికి రావు అవి.
మాకు చేసుకుని కానీ పూట అన్నానికి కానీ లేకుండా అయిపోయిందన్నా.
మూడు రోజుల నుంచి
ప్లీజ్ అన్నా, ఎవరన్నా ఒకరుంటే దయచేసి మాకు సాయం చేయండి అన్నా.
పిల్లలు చదువుకున్న బుక్కులతో సహా నాశనం అయిపోయినాయి.
పిల్లలకి జ్వరాలు వచ్చి హాస్పిటల్కి పిలుచుకోపోలేని పరిస్థితిలో కానీ ఉన్నాము. ప్లీజ్ అన్నా, దయచేసి మాకు సాయం చేయండి అన్నా, ఎవరన్నా ఒకరు.
కుంటలో వైఎస్ఆర్ కాలనీలో ఈ పరిస్థితి దుస్థితి ఏర్పడింది. మూడు రోజులుగా నిద్రాహారాలు మాసి మానేసి జనం మిద్దెల మీద పడుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఇంతవరకు కలెక్టర్ గారు కానీ అధికారులు కానీ ఎవరూ స్పందించిన పాపాన పోలేదు. అక్రమ కట్టడాలకి పర్మిషన్స్ ఇచ్చి అధికారులు అక్కడ గోడ కట్టడం వల్ల ఈ కాలనీ అంతా మునిగిపోయే పరిస్థితి వచ్చింది. అన్నం లే, నీళ్లు లే, అందరూ బిడ్డలు లేక బిడ్డలకు అన్నం లేకోకుండా ఇండ్లలో సగభాగానికి పైగా నీళ్లు వచ్చిన పరిస్థితి ఏర్పడింది. వెంటనే కలెక్టర్ గారు స్పందించాలి, ఎమ్మెల్యే గారు స్పందించాలి. లేని పక్షంలో ఈ మొత్తం కాలనీ అంతా మునిగిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి ప్రత్యాత్మంగా ఏదైనా ఆలోచన చేయాలి. ఇంతవరకు ఏ ఒక్క అధికారి కూడా రాకుండా ఒక విఆర్ఓని పంపించి సర్వే చేయించిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి, ఎమ్మెల్యే గారు స్పందించాలి, మినిస్టర్ గారు స్పందించాలి అని చెప్పి వెంటనే కోరుకుంటూ, ఈ బాధిత కుటుంబాలకు ఎవరైతే ఉన్నారో ఆ బాధిత కుటుంబాలు కనీసం తినడానికి కూడా తిండి లేదు. ఈ లోకల్ నాయకులు ఎవరో కొంచెం ఉప్మా పెట్టి వాళ్ళని పోషిస్తున్న పరిస్థితి ఏర్పడుతుంది. మిద్దెల మీద.